హాయ్ అండి, welcome to our channel The Ethnic Edit 786. నాన్నకి హెల్త్ బాగాలేదని కర్నూలుకి వచ్చినా కదా, మార్నింగ్ స్కాన్ చేపిద్దాము అని చెప్పి వెళ్ళినాము. కాకపోతే కొంచెం ఇష్యూ వల్ల నాన్నకి స్కాన్ చేయలేదు, మధ్యాహ్నం రమ్మన్నారు. సరే అని ఇంటికి వచ్చిన తర్వాత నేను మా చెల్లెళ్ళు అందరం ఉన్నాం కదా, మాకు పొద్దుపోలేదు, ఎక్కడికైనా బయటికి వెళ్దాము అని చెప్పి బయలుదేరినాము. మా చిన్న చెల్లెలు జాబ్ చేస్తుంది, అందుకు మేము నలుగురమే, రెండు స్కూటీలు ఉంటే రెండు స్కూటీల్లో అయితే తలాకి ఇద్దరం ఇద్దరం రెండు స్కూటీలు వేసుకొని బయలుదేరినాము. అమ్మ వాళ్ళు కర్నూలు ఎస్టేట్లో ఉంటారు కదా. ఇప్పుడు మేము ప్రజెంట్ ఫ్లిప్కార్ట్ హోల్సేల్ మార్కెట్ చూడ్డానికైతే వెళ్తున్నాము. ఎప్పుడు వెళ్ళలేదు అని చెప్పేసి వెళ్ళినాము. అమ్మ వాళ్ళ చెన్నమ్మ సర్కిల్ ఏరియా నుంచి కృష్ణనగర్లో పడి పోవాల. ఇది కృష్ణనగర్ బ్రిడ్జ్, లెఫ్ట్ టర్న్ తీసుకుంటే కృష్ణనగరు. అక్కడ ముందుకెళ్ళంగానే బిర్లా గేటు, అక్కడ లెఫ్ట్ టర్న్కి కాస్త ముందుకెళ్ళగానే ఫ్లిప్కార్ట్ హోల్సేల్ మార్కెట్. నేనైతే లోపలికి వెళ్ళేటప్పుడు ఆన్లైన్లో ఉన్నట్లే ఉంటుందేమో, సేమ్ అన్ని ప్రోడక్ట్స్ దొరుకుతాయేమో అనుకున్నాను. కాకపోతే అన్ని ప్రోడక్ట్స్ లేవు, కొన్ని ఉన్నాయి. సరే అని లోపలికి వెళ్ళినాము. ఫస్ట్ ఎంట్రీ లేదన్నారు. మళ్ళీ తర్వాత సర్లే రండి అని చెప్పినారు. సరే అని చెప్పి మేము బండ్లు పార్కింగ్ చేసి ఏముంటాయో లోపల అని చెప్పి డిస్కషన్ చేసుకుంటూ అది కొనాలి ఇది కొనాలి అని చెప్పి అయితే బయలుదేరినాము. ఇదిగోండి ఫ్లిప్కార్ట్ హోల్సేల్ మార్కెట్ కర్నూలులో, చుట్టూ సరౌండింగ్స్ ఇదంతా. కర్నూలులో ఉండే వాళ్ళకి ఐడియా ఉంటుంది. ఎంట్రన్స్ లోపలికి వెళ్ళినాం, పెద్ద పెద్ద ర్యాకులు, బాగా హెవీగా ఉండిందంతా. ఎంట్రన్స్లోనే జ్యూస్ బాటిల్స్ అన్నీ ఇదిగోండి, Maaza, Thums Up, Coca Cola, Pepsi అన్నీ, స్ప్రైట్ అన్నీ జ్యూస్ బాటిళ్ళు ఉన్నాయి. సరే అని చెప్పి ఇంక అవన్నీ షూట్ చేసుకొని మెల్లిగా లోపలికైతే వెళ్ళి నిదానంగా ఒక్కొక్కటి చూస్తున్నాను. ఫేస్ వాష్లు, ఫేస్ క్రీమ్లు, అన్నీ ఫేషియల్కి సంబంధించిన ఐటమ్స్ అయితే ఉన్నాయి. సరే మనకి ఇవేం పెద్దగా యూజ్ అవ్వవు కదా, నేను పెద్దగా వాడను ఇవన్నీ అని చెప్పేసి ముందుకెళ్ళినాను. ముందుకెళ్ళంగానే కాస్త కొన్ని ప్రోడక్ట్స్కి అయితే buy one get one free, అలాగే 50% ఫ్లాట్ ఆఫర్ అని అయితే ఉండింది కొన్ని ప్రోడక్ట్స్కి. షాంపూసు, మళ్ళీ స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ వాటికంతా ఉండింది, పర్ఫ్యూమ్స్కి అలా. సరే ఇవి మన షాప్లోనే ఉంటాయని చెప్పి కాస్త ముందుకెళ్ళినాము. ముందుకెళ్తే ఇవి కొంచెం పిల్లలకి బాగా యూజ్ అవుతాయి కదా, buy one get one free పిల్లలు ఉండే వాళ్ళకి. అలాగే ముందుకెళ్తే బాక్సులు, కిచెన్ ఐటమ్స్ ఉన్నాయి. ఇదిగోండి వేడి వాటర్ వేసుకునేది ఇది. అలాగే కొన్ని లిక్విడ్స్ అన్నీ ఉన్నాయి. హెన్కో లిక్విడ్ ఉండింది, ఇంతకుముందు ఉండింది హెన్కో, ఇప్పుడు కనిపించడం లేదు కదా ఎక్కడ. అప్పుడు సోప్స్ కూడా ఉండేవి, హెన్కో సోప్స్. సరే అని చెప్పి అన్నీ చూస్తూ అలా ముందుకెళ్ళినాము. ముందుకెళ్ళంగానే స్పైస్ జార్స్ అయితే కనిపించినాయి నాకు, బాక్సెస్. చెక్కవేమో అనుకున్నాను కానీ కాదు, ప్లాస్టిక్వి ఇవి. చెక్కవైతే తీసుకునేదాన్నే, ప్లాస్టిక్ ఎందుకులే అని చెప్పేసి పెట్టేసి సరే అని చెప్పి వచ్చేసినాము. కాస్త ముందుకెళ్ళంగానే మళ్ళీ వాటర్ బాటిల్స్ అంటే సామాన్ల సెక్షన్ ఉండింది.
సపరేట్ సపరేట్ సెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ కూడా. ఇదంతా నేను వాళ్ళకి తెలియకుండానే షూట్ చేసుకుంటున్నాను మరసంగా. సరే అని అక్కడ ప్లేట్స్, గ్లాసులు అన్ని చిన్న చిన్న ఐటమ్స్, స్పైస్ బాక్సెస్ స్టీల్ది ఉండింది, బాగానే ఉండింది. సరే అని చెప్పి ఇవన్నీ చూసి ఈ కాస్త ముందుకెళ్ళంగానే ఫ్రోజన్ ఐటమ్స్ ఇవి బాగా నచ్చినాయి నాకు. అక్కడ చాలా బాగుండింది. మొత్తం నాన్ వెజ్, వెజ్లో అన్ని రకాల ఫ్రోజన్ ఐటమ్స్ చాలా పెద్దగా ఉండింది ఈ సెక్షన్ కూడా. చికెన్ నగ్గెట్స్ అన్నీ, ఫ్రెంచ్ ఫ్రైస్ ఆల్ వెరైటీస్ ఉన్నాయి. మళ్ళీ కోకోనట్ ఆయిల్స్ ఇవి బాగున్నాయి కోకోనట్ ఆయిల్స్. మళ్ళీ ముందుకెళ్ళంగానే లేస్ ప్యాకెట్స్ అవన్నీ బల్క్లో తీసుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఇంకా అవన్నీ ఉన్నాయి. సరే అని నేనైతే ఏం పర్చేజ్ చేయలేదు, నాకు కావాల్సిన ఐటెం దొరకలేదు అక్కడ. సరే అని చెప్పి బయటికైతే వెళ్ళినాను. వెళ్ళి ఇంకా సరే ఏమీ తీసుకోలేదు కదా అని చెప్పి ఇంక ఇంటికైతే బయలుదేరినాము. ఎవరైనా కర్నూలు వాళ్ళు ఉంటే ఇక్కడికి వెళ్ళింటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు అని ఇంక ఇంటికైతే బయలుదేరి వెళ్ళంగానే ఇక్కడ రైట్ సైడ్లో మొక్కలు కనిపించినాయి. బాగున్నాయి మొక్కలు. నాకు ఎలాగో మొక్కలు పిచ్చి, చూసి చూడంగానే బండి నిలబెట్టి ఒక మొక్క అయితే సెలెక్ట్ చేసుకున్న దిగంగానే. సరే ఇంకేమైనా వెరైటీస్ దొరుకుతాయని చెప్పి మొత్తం చెక్ చేసినాను. బాగున్నాయి మొక్కలు, హెల్తీగా బాగున్నాయి. కాకపోతే కాస్త ప్రైజే ఎక్కువ అనిపించింది నాకు మా ఊరితో పోలిస్తే. ఫ్లవర్స్లో కూడా బాగా డిజైన్ డిజైన్ రకరకాల పువ్వులు ఉన్నాయి. అక్కడ నాకు బాగా నచ్చింది అంటే ఇదే, ఇది బాగుండింది మొక్క, నాకైతే పేరు తెలీదు. సరే అని చెప్పి బయలుదేరినాం. నేను తీసుకున్న మొక్కలు తీసుకొని మా చెల్లెలు పొద్దున టిఫిన్ చేయకుండానే పోయినాము. అందుకు పక్కన రోడ్ సైడ్ బండి ఉంటే టిఫిన్ చేసి ఇంటికైతే వచ్చేసినాం. మీలో ఎవరైనా కర్నూలులో ఫ్లిప్కార్ట్ హోల్సేల్ మార్కెట్కి వెళ్ళింటే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.